आओ बेटा।
అమ్మ దా.
Congratulations brother. ఏమన్నా ప్రోగ్రామ్ करता।
వైద్య శిబిరం ఇక్కడ జంబి దేవాంగుల సంఘంలో నిర్వహించడం జరిగింది. గత సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రభాస్ గారు ఈరోజు ఈ యొక్క శిబిరాన్ని ఇక్కడ పెట్టడం, ఈ ఆర్మూర్ ప్రాంతంలోని ప్రజలు కూడా సుమారుగా ఒక 300 మంది ఆల్రెడీ వచ్చి వారికి ఏ సమస్యలు ఉన్నాయో, కాల్షియం తక్కువ ఉందా, దానికి సంబంధించిన టెస్టులు కూడా, పరీక్షలు కూడా డాక్టర్ గారు నిర్వహిస్తూ వారికి కొంత ఒక 1000, 2000 వరకు కూడా ఏదన్నా ట్యాబ్లెట్స్ అవసరం ఉన్నా కానీ వారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మేమందరం కూడా వారికి అండగా ఉంటాం. ఫర్దర్గా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ, ఇంకా ఏదన్నా ప్రభుత్వం ద్వారా ఏదన్నా నిమ్స్లో కానీ ఇంకెక్కడన్నా మేజర్ ఆసుపత్రిలో అవసరం ఉన్నా కానీ, సీఎం రిలీఫ్ ద్వారా కానీ, ఎల్ఓసి ద్వారా కానీ తప్పకుండా మా ఆధ్వర్యంలో మేము కూడా మా ప్రభుత్వం ఆధ్వర్యంలో వారికి ఇస్తామని కూడా హామీ ఇస్తున్నాం. అట్లనే రానున్న రోజుల్లో ప్రభాస్ గారు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. మేము మా పార్టీ, మా నాయకులు కూడా మీకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.